మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువును కలిగినటువంటి మరొక పేరు ఆశ్చర్యక్రియలను చేయువాడు. డెబ్బై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం. ఇక్కడ ఆసాపు భక్తుడు రాస్తూ, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు అని అంటాడు. అవును ప్రియులారా, ఈ భూలోకంలో తన ప్రజల కొరకు ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేసేటువంటి వాడు మన యేసుక్రీస్తు ప్రభు. ఆయన తప్ప భూమి మీద ఎవరు కూడా చేయలేరు ప్రియులారా. ఒకవేళ మంత్రగాళ్ళు చేయవచ్చేమో కానీ అవి కొన్నిటికి మాత్రమే పరిమితమైనటువంటి స్థితిలో మనం చూడొచ్చు పిల్లలు. కానీ దేవాతి దేవుడు సర్వసృష్టికి ఆధారభూతుడు, తన నోటి మాట చేత సర్వాన్ని సృజించినటువంటి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తం మీద అధికారం కలిగి ఉన్నాడు కాబట్టి ఆశ్చర్యక్రియలు ఆయన మాత్రమే చేయగలుగుతాడు ప్రియులారా. ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దేశం నుంచి విడుదల దయచేసిన తర్వాత అనేకమైనటువంటి ఆశ్చర్యక్రియలను మోషే ద్వారా జరిగించాడు ప్రభు. కానీ అవే క్రియలు ఐగుప్తు యొక్క మంత్రగాళ్ళు కూడా చేశారు. కానీ వాళ్ళు చేసిన దాన్ని తిప్పికొట్టగలిగినటువంటి సామర్థ్యం మాత్రం మోషేకి ఇచ్చాడు ప్రభు. అంతేకాకుండా మరొక అద్భుతమైనటువంటి క్రియ ఏంటంటే, వారు వెళుతున్నప్పుడు ఎర్ర సముద్రము ఎదురొచ్చింది. ఏం చేయాలో తెలియనటువంటి స్థితిలో వారు కొట్టుమిట్టాడుతున్నప్పుడు ప్రభు ఒకటే మాట అన్నాడు, మీరు సాగిపోడి అని అన్నాడు. ఎప్పుడైతే మోషే ఎర్ర సముద్రం వైపు ప్రభు పేరిట తన చేతిలో ఉన్నటువంటి కర్రను చాపాడో, అద్భుతమైనటువంటి రీతిలో ఆ ఎర్ర సముద్రము రెండు పాయలుగా మారడము, ఆరిన నేల ద్వారా ఇశ్రాయేలు జనాంగమంతా సంతోషంతో దేవుని మహిమపరుస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తూ వెళ్ళడము జరిగింది ప్రియులారా. కాబట్టి ఆశ్చర్యక్రియలను చేయువాడు దేవుడే. అంతేకాదు కానీ భయంకరమైనటువంటి ఆకలితో ఉన్నటువంటి సింహాలను యొక్క నోళ్లను మూసినటువంటి దేవుడు మన దేవుడు, అగ్నిగుండాన్ని చల్లార్చినటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. కాబట్టి ఇటువంటివి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు తన బిడ్డల పట్ల చేస్తూ ఉన్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప ఇంకెవరు లేరు ప్రియులారా. మరొక ఆశ్చర్యకరమైనటువంటి క్రియ ఏంటో తెలుసా? ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపి కొరకు తన సొంత రక్తాన్ని చిందించి రక్షణను దయచేశాడు దేవాతి దేవుడు ప్రియులారా. అది నిజముగా ఊహకందనటువంటి ఆశ్చర్యక్రియలు ప్రియులారా. తన సొంత రక్తం ద్వారా సమస్త మానవాళి యొక్క పాపము క్షమించబడాలి అనేటువంటి ఆలోచనతో ఆ దేవాతి దేవుడు ధవల సింహాసనాన్ని వదులుకొని, రాచరికాన్ని వదులుకొని ఒక దాసుని యొక్క స్వరూపము కలిగి ఈ లోకంలో ఏమీ లేనటువంటి రిక్తుడిగా జీవించాడు. ఇది అన్నిటికన్నా గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి క్రియ. ఎవరైనా తన కుటుంబ సభ్యుల కొరకు రక్తాన్ని ఇవ్వచ్చేమో కానీ తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్నంతా కూడా దారపోసినటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. పాపి అయినటువంటి మానవుడు పరిశుద్ధపరచబడాలనేటువంటి ఆలోచనతోనే ఆ గొప్ప క్రియను చేశాడు. అంతేకాదు కానీ ఆయన మరణించి మూడవ దినాన తిరిగి లేవడం ద్వారా మరొక అద్భుతమైనటువంటి క్రియ ఏంటంటే సమస్త మానవాళి కూడా తనలాగనే మరణాన్ని జయించాలని, తద్వారా మానవుడు నిత్యమైనటువంటి జీవితము, నిత్య రాజ్యంలో నిత్య జీవము కలిగి ఉండాలనేటువంటి ఆలోచన ఆయన యొక్క ప్రణాళిక గొప్ప ఆశ్చర్యం ప్రియులారా. కాబట్టి ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో, ఆ రక్తము నా కొరకే అని విశ్వసిస్తారో, ఆ మరణాన్ని జయించి లేచినటువంటి పునరుద్ధానుడు నా కొరకే అని విశ్వసిస్తారో వారికి కూడా మరణాల మీద జయాన్ని ఇచ్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఇది అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనటువంటి క్రియలు. ఒక మానవుడు మరణించి తిరిగి లేవడం అనేది అద్భుతము, ఆశ్చర్యకరమైనది. అటువంటి ఆశ్చర్యకరమైనది మన జీవితంలో కూడా జరగాలని ఆయన మరణాన్ని జయించి లేచాడు ప్రియులారా. కాబట్టి ఆయన జరిగించినటువంటి కార్యాలు ఇంకా అనేకమైన ఉన్నవి. ఎందుకు పనికిరాని ఒక పాపిని నిత్య జీవాన్ని కలుగు చేసి తన యొక్క రాజ్యంలో కూర్చోబెట్టుకునేటువంటి గొప్ప ఆధిక్యత ఇచ్చినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ప్రియులారా. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభువు మన జీవితంలో కూడా అనేకమైనటువంటి ఆశ్చర్యక్రియలు చేస్తున్నారు. అన్నిటికన్నా గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి క్రియ ఏంటంటే ఒక పాపి మారడము ప్రియులారా. ఈ లోకంలో అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ద్వారా శిక్షిస్తే ఒక సత్ప్రవర్తన కలిగినటువంటి వాడుగా మారతాడు అనేటువంటి ఆలోచనతోనే కొంతకాలం అతనికి శిక్ష విధించడం జరుగుతుంది. కానీ దేవుడైతే తన యొక్క ప్రేమ ద్వారానే మానవులను మార్చాలని ఆయన తను తాను తగ్గించుకుని కల్వరి సిలువలో వేలాడాడు ప్రియులారా. కాబట్టి అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి క్రియ మన జీవితంలో కూడా జరగాలంటే, నిత్య నరకానికి వెళ్ళేటువంటి మనము నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచడమే. కాబట్టి ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచుదాం. ఆశ్చర్యకరంగా మన యొక్క పాపాలన్నీ కూడా క్షమించి మరి ఆయన నిత్యరాజ్యంలో చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవుడుగా మాకు పరిచయం అయ్యారు ప్రభు, అందును బట్టి మీకు వందనాలు తండ్రి. మిమ్మల్ని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా మరణము నుంచి తప్పించబడి నిత్య రాజ్యానికి వెళ్ళడమే ఆశ్చర్యకరమైనటువంటి క్రియ ప్రభు. అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మా జీవితాల్లో కూడా మేము కూడా అనుభవించినట్లుగా సహాయం దయచేయమని, మీరే తోడుగా నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.